Payyavula Keshav గారు మాట్లాడుతున్నారు చూడండి, ఏమంటున్నారు.
రెవెన్యూస్ ని సెక్యూరిటైజ్ చేసేటువంటి హక్కు మీకు లేదు అని. వీళ్ళు చేసిన దాని ఫలితం ఏందో సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పాలి అధ్యక్ష. మనం
మన ఎమ్మెల్సీలు రెవెన్యూస్ని సెక్యూరిటీ చేసేటువంటి హక్కు మీకు లేదు అన్నారు మన YSRCP ఎమ్మె ఎమ్మెల్సీలు. అది కరెక్టేగా? రెవెన్యూస్ని, భవిష్యత్తులో వచ్చే రెవెన్యూస్ని మీరు దీన్ని తాకట్టు పెట్టే హక్కు మీకు ఎవరిచ్చారు? ఇది ప్రజా ప్రజలకు సంబంధించిందని వాళ్ళు మన వాళ్ళు ప్రశ్నించి ఉంటారు. సరే, ఈయనేమంటున్నారు చూడండి.
ఇక్కడ ఎందుకున్నాం అధ్యక్ష? కౌన్సిల్లో కానీ లేకపోతే అసెంబ్లీలో కానీ మంత్రులు ఇక్కడ ఏం అడుగుతారు అధ్యక్ష? We beg to move that a sum of rupees so and so may be granted to us. అంటే మీరు మాకు అనుమతి ఇవ్వండి ఖర్చు పెట్టడానికి, అవునా కదా అధ్యక్ష? అంటే ఇది ఈ సంవత్సరానికి మాత్రమే అనుమతి తీసుకోవాలి, ఈ ఐదేళ్లు మంత్రులు తీసుకోవాలి అధ్యక్ష. వీళ్ళు చేసిన పని ఏంటి అధ్యక్ష? రాబోయేటువంటి ఇరవై ఐదు సంవత్సరాల ఆదాయాన్ని తాకట్టు పెట్టేశారు. అంటే ఈ సభకు దృష్టికి రాకుండా, సభ అనుమతి లేకుండా చేశారు అధ్యక్ష.
ఏ how it is possible? Jaganmohan Reddy గారు బడ్జెట్ అసెంబ్లీలో పెట్టలేదా? సభ అనుమతి లేకుండా మీరు ఖర్చు పెట్టారంటే ఎవరు ఖర్చు పెడతారు? బడ్జెట్లో వేస్తారు కదా, ఫస్ట్ ఇయరే బడ్జెట్ని అసెంబ్లీలోనే కదా ప్రవేశపెడతారు. బడ్జెట్లో లేనివి ఒకవేళ మీరు తాకట్టు పెట్టేటప్పుడు, అప్పులు తెచ్చేటప్పుడు అట్లాంటి అమౌంట్ ఏమన్నా ఉంటే వాళ్ళు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని క్యాబినెట్లో చర్చిస్తారు. ఆ క్యాబినెట్లో చర్చించే ముందు ప్రతి ఒక్కటి ఏదో ఒక బిల్లు రూపంలో వచ్చేస్తాయి కదా, అవన్నీ అసెంబ్లీలో చర్చించకుండా ఎవరు చేస్తారు? సరే, ఈయనేమంటారంటే అసెంబ్లీలో చెప్పలేదు అంటారు. ఎలా ఎలా చెప్పాలి? అప్పుడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాకే నేను అసెంబ్లీలోకి వస్తానని బయటికి వెళ్ళిపోతే ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మినిస్టరు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని పెట్టాలా? ఆయన అసెంబ్లీలో ఉంటే కదా ప్రతిపక్ష నాయకుడికి చెప్పాలి. క్యాబినెట్లో చర్చిస్తారండి, క్యాబినెట్ క్యాబినెట్లో చర్చిస్తారు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటారు. క్యాబినెట్లో చర్చించేటప్పుడు అది పాలసీ రూపంలో చేయాల్సి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీలో పెట్టే చేస్తారు. ఓకే, ప్రతి ఒక్కటి ఒక I mean there is a process for every rupee that you spend in the government sector, there is a process. వీళ్ళు అప్పుడు ఉంది ఇరవై మంది, ఆ ఇరవై మందిలో సగం మంది I mean Chandrababu Naidu గారు లేరు అసలు, రా నేను రానన్నారు, వెళ్ళిపోయారు, రైట్. ఇంకోటి ఏమన్నారు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకి సంబంధించిన దాన్ని తాకట్టు పెట్టారన్నాడు. ఈ బడ్జెట్ వేసింది ఈయనేగా, కేశవ్ గారు అయితే బడ్జెట్ వేసింది. ఆ బడ్జెట్లో ఆయనే చెప్పారు కదా, సెక్యూరిటీస్తో సహా six point four lakh crores ఉన్నాయని. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేసరికి త్రీ పాయింట్ నైన్ అయితే, వీళ్ళదే సిక్స్ పాయింట్ ఫోర్ అయితే ఒక మూడు లక్షల కోట్లు చేసి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఇన్కమ్ మూడు లక్షల కోట్ల. ఏం ప్రచారం చేస్తున్నారంటే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఇన్కమ్ తాకట్టు పెట్టారు అంటున్నారు. రైట్? ఏది మూడు లక్షల కోట్ల రూపాయలు, ఇరవై ఐదు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఇన్కమ్ మూడు లక్షల కోట్ల. చూడండి మరి ఎలా ఎలా ప్రచారం చేస్తున్నారు.
నేను చెప్పాను అధ్యక్ష, ఇదే చైనాలో జరిగితే ఏం జరిగేది అని మళ్ళీ చెప్పదలుచుకున్న ఉరి తీసేవాళ్ళు అధ్యక్ష. నిజం అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా
పోయి పోయి చైనాని వీళ్ళకి ఎక్కడి నుంచి దొరుకుతాయండి ఈ దేశాలన్నీ? దాన్ని అడిగే ప్రశ్న ఏంటంటే ఎక్కడి నుంచి దొరుకుతాయి ఈ దేశాలన్నీ? మీరు ఆ గూగుల్లోకి వెళ్ళి the most corrupted country in the world అని కొట్టండి, చైనానే వచ్చింది. ప్రభుత్వ ఆఫీసుల్లో అతిపెద్ద భారతదేశం కంటే దౌర్భాగ్యంగా కరప్షన్, ప్రతి ఆడికి లంచం ఇవ్వాలి చైనాలో. భారతదేశం ఉన్న బెటరు, మనకంటే దారుణం చైనా, లంచం లంచగొండితనంలో. వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. అదే చైనాలో ఉరి తీస్తారట. ఏది ఇక్కడ యువతలొడ్డు నుండి ఎక్కడో నువ్వు ఎవడు పోయి చూశాడు చైనా, ఎవడు పోయి చూశాడు? మీరు ఆన్లైన్ ఆన్లైన్లోకి వెళ్ళి కరప్షన్ ఇన్ చైనా అని కొట్టండి గూగుల్లో. ఇండియా కంటే దరిద్రమైనటువంటి దేశం అది. ఓకే, దాన్ని వీళ్ళు ఆదర్శంగా పవన్ కళ్యాణ్ గారేమో బంగ్లాదేశ్ని, వీళ్ళేమో చైనాని ఎలాగంటే వీళ్ళు తీసుకున్నారు చూడండి వీళ్ళు. ఓకే, ఇంకోటి
అధ్యక్ష, ఇవన్నీ కేంద్రం తెలుసుకుని తప్పని చేసి భారతదేశం మొత్తం కూడా ఇది ఎక్కడ పాకుతుందని సరి చేశారు అధ్యక్ష. ఇట్లాంటివి దాదాపు నలభై కార్పొరేషన్లని అప్పుల బాట పట్టించారు అధ్యక్ష. ఇంకా ఒక ఇన్నోవేటివ్ అధ్యక్ష, మా మిత్రులకు తెలియాలి,
ఇది ఒక పెద్ద జోక్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అంటే ఇది ఎక్కడ బాగుతుందో అని కేంద్ర ప్రభుత్వం సరిచేసిందంట మన ఆర్థిక వ్యవస్థని. కేంద్ర ప్రభుత్వం ఏది జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అప్పుల్లోకి నెట్టేస్తే అర్రే ఇదేదో అన్యాయం జరిగిపోయింది, మన దేశం పరువు పోయింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంటే సరి చేసిందంట లెక్కలన్నీ.
ప్రతిపక్షం ఉండుంటే చాలా బాగుండేది అధ్యక్ష, వినుండే వాళ్ళ వాళ్ళ లీలలు తెలుసుకుని ఉండే వాళ్ళ అధ్యక్ష. ఈ కార్పొరేషన్ ఏంది అధ్యక్ష?
ఏంది వాళ్ళ లీలలు చేసినోడికి తెలియదు ఏంటి? వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి తెలియదు, నువ్వు చెప్తేనే తెలిసిద్దా వాళ్ళకి, YSRCP వాళ్ళకి. ఓకే, వాళ్ళు ఎందుకు చేశారు, ఏ పరిస్థితుల్లో చేశారు, ఎలాగ ఎలాగ ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది, అవన్నీ కూడా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. మీరు చెప్తేనే ఆయన నేర్చుకుంటాడు ఏంటి అవి?
స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఇంకో దానికి ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు తీసుకుని పోయి రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకోరికి ఇచ్చారు అధ్యక్ష. ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడుంది అధ్యక్ష? ఒక్క రూపాయి లేదు అధ్యక్ష.
ఎక్కడ పోయిన ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి లేదు. ఐదు మీరు ఎంక్ మీరు ఐదు వేల కోట్ల రూపాయలు missing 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 five thousand crores అని కేసు పెట్టమనండి Payyavula Keshav గారిని. ఐదు వేల కోట్ల రూపాయలు ఒక రూపాయి లేవంటున్నారు.
రైట్? అదే స్త్రీనిధి నుంచి, ఆ యూనివర్సిటీ నుంచి ఇప్పుడు స్కీములు స్కీములు ప్రకటించారండి. నవరత్నాలు. నవరత్నాల కోసం ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు తీసుకొచ్చి పాపం పేదలు కడుపు నింపారు వీళ్ళు. పేదలు కడుపు నింపారు అంతే. ఇప్పుడు పేదవాళ్ళు కడుపు నింపడానికి ఇప్పుడు మీరు మీ మీ యొక్క డైవర్షన్, ఇప్పుడు మీరు దేనికి డైవర్షన్ చేస్తున్నారు? డెవలప్మెంట్ పేరుతోటి అమరావతికి లక్ష కోట్ల రూపాయలు అక్కడ ఇక్కడ చేస్తున్నట్టు వీళ్ళు వీళ్ళ ఎయిమ్ ఏంటంటే పేదల కడుపు నింపడం. మీ ఎయిమ్ ఏంటంటే పట్టణాలు కట్టడం. మీరు పట్టణాల కోసం చేసే లీలలు వీళ్ళు పేదల కోసం చేశారు లీలలు మొత్తం. ఓకే, వీళ్ళ స్కీములు తేవడానికి రకరకాల ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చారండి డబ్బులు. డబ్బులు తీసుకొచ్చి స్కీములు ఆగకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు. ఓకే, దానికోసం దానికోసం తీసుకొచ్చిన డబ్బుల్ని అక్కడ తీసుకు ఇక్కడ తీసుకొచ్చి మొత్తానికి ఒక ఒక వేరే సెక్షన్కి పంపించి అక్కడి నుంచి వాళ్ళు స్కీములకి మళ్ళించారు. మళ్ళించిన మాట వాస్తవము అని నాకు నేను అనుకున్నాను, నాకు కరెక్ట్గా తెలియదు, బట్ వాళ్ళు అదే చేసి ఉంటారు. ఇప్పుడు ఆ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ మిస్ అవుతున్నాయి. ఫైవ్ థౌజండ్ క్రోర్స్ మిస్ అయితే మీరు కేసు పెట్టండి, మిస్సింగ్ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అని కేసు పెట్టండి. ఎక్కడ ఎక్కడున్నాయో తెలియదు అంటే ఫైనాన్స్ మినిస్టర్కి ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయో తెలియదా? ఐదు వేల కోట్ల రూపాయలు అకౌంట్లోకి వస్తే ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నాడు ఆ ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో తెలియదు అంటే finance minister is talking about it. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళినాయి, ఎక్కడి నుంచి అక్కడి ఏ అకౌంట్కి వెళ్ళి అక్కడి నుంచి ఏ స్కీములకి వెళ్ళినాయి, మొత్తం అకౌంట్స్ డిపార్ట్మెంట్ నీ నీ అకౌంట్స్ సెక్రటరీని పిలిచి ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఎట్టెళ్ళి చెప్పండి. సరే, ఈ ఐదు వేల కోట్ల రూపాయలు దొడ్డిదారిన వేరే వాళ్ళు ప్రైవేట్ జేబుల్లోకి వెళ్ళినాయి అంటే ఈ పాటి కేసు ఫైల్ చేసేవాళ్ళు. అసెంబ్లీలో చెప్తారా కేసు ఫైల్ చేయరా ఐదు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగితే? ఆ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు స్కీములకి మళ్ళించి ఉంటారు. ఆయనకే తెలుసు అది. ఆ ఐదు వేలు ఎక్కడున్నాయో తెలియదు అంటాను, ఫైనాన్స్ మినిస్టర్కి తెలియదు అంటే ఇంకేమనాలి? అకౌంట్స్ బుక్స్ అని ఆయన టేబుల్ మీద పెట్టుకొని
అది కాదు, ఈ ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ లో ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. ఎవరు చెల్లించాలి అధ్యక్ష? అంటే బయట బోర్డు తిప్పేసే కంపెనీలకి ఈ కంపెనీకి తేడా ఏంటి అధ్యక్ష? అంతే కదా అధ్యక్ష. డబ్బులు డైవర్ట్ చేస్తే బోర్డు తిప్పేసే కంపెనీలు అంటారు. రాష్ట్ర ప్రభుత్వమే అట్లాంటి దుస్సాహసం చేసింది అధ్యక్ష.
అదే అది సి ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు ఒక ఫ్యామిలీ రన్ అవుతుంది, ఒక ఫ్యామిలీలో మీరు వేరే దానికి పెట్టావు, దాన్ని ఇంకో దానికి వాడావు, that is for family only you're using it. అది బోర్డు తిప్పేసినట్టు అయిందా? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఒక డిపార్ట్మెంట్ ఇచ్చి that is a government. గవర్నమెంట్లో డిఫరెంట్ హెడ్స్ ఉన్నాయి, డిఫరెంట్. ఒకసారి ఇక్కడ లేనప్పుడు ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఇక్కడ తిప్పుకుంటారు, అది గవర్నమెంట్ గవ తిప్పుకుంటారు, అది అడ్మినిస్ట్రేటర్ ఇష్టము. That is adjustment of money వాళ్ళు చేసుకుంటారు. మేము ఎక్కడి నుంచి తేవాలంటే మీరే తేవాలి. ఒకవేళ ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్లో ఐదు వేల కోట్లు కాకుండా వేరే దగ్గర తీసుకొచ్చి ఒకవేళ అప్పు తీసుకొచ్చి శాంక్షన్ పెంచినా మీరే కట్టాల్సి వచ్చేది కదా, నెక్స్ట్ ప్రభుత్వమే కట్టాలి కదా.
అర్థమైందా? ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు ఆ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏదో చెప్పాడు, అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ పెట్టి అక్కడి నుంచి ఐదు వేల కోట్లు తీసుకున్నారు. ఇప్పుడు ఎవరు కట్టాలి అని అంటే అది తీసుకోకపోతే స్కీములకి వేరే దగ్గర నుంచి అప్పు తెచ్చేవాళ్ళు. అప్పు తెచ్చినప్పుడు దాన్ని కూడా మీరే కట్టాల్సి వచ్చేది కదా. ఏంటంటే చైనాలో ఉరితీస్తారంట, మరి చైనాలో ఉరితీస్తారన్నారు. అప్పు తీసుకొచ్చి పట్టణాలు నిర్మిస్తే చైనాలో ముద్దు పెట్టుకుంటారా? ఓకే, సోషల్ మీడియా కార్యకర్తలను వెంటబడి వేధించి కేసులు పెట్టి లోపల పెట్టి చిత్రహింసలు పెడుతుంటే చైనాలో ముద్దు పెట్టుకుంటారా? ఉంటారా? నేను నేను ఛానల్ మాట్లాడుతున్నా, నా ఛానల్ని మీరు ఇరికిచ్చారు ఒక కేసులో, చైనాలో ముద్దు పెట్టుకుంటారా? నేను నేను ఎప్పుడు ఎక్కడ కూడా తప్పు మాట్లాడలా. నేను I never used any bad word, I never used any false claim also. ప్రతి ఒక్కటి న్యూస్ పేపర్ తీసుకు న్యూస్ పేపర్లో చూసి మీరు ఎప్పుడైనా చూడండి నా వీడియోస్ని, ఎప్పుడైనా చూడండి నా వీడియోస్ని, నేను చాలా లేటుగా పెడతా. అంటే ఒక ట్రెండింగ్ టాపిక్ బాగా బర్నింగ్ అయిపోయిన తర్వాత నేను పెడతా దాన్ని. ఎందుకంటే నేను పొరపాటున ఫస్ట్ నేను బ్రేకింగ్ న్యూస్ వేయను. ఎందుకంటే అది పొరపాటు అయిందనుకోండి నాకు చెడ్డ పేరు వచ్చింది, అందుకని నేను వేయను. రెండు మూడు సార్లు రెండు మూడు ఛానల్లో చూస్తా, క్రాస్ వెరిఫికేషన్ చేస్తా, ఇది కరెక్టా, ఈ పబ్లిక్ ఇది కరెక్టా లేదని చెక్ చేస్తా. చెక్ చేసిన తర్వాత నేను పెడతా. అలాంటిది నా ఛానలే నువ్వు కేసులో పెట్టావంటే ఓకే, మిమ్మల్ని చైనాలో ముద్దు పెట్టుకుంటారా? ఓకే, అదిగో one of the most corrupted country China. ఆ చైనాని అది రోల్ మోడల్గా తీసుకొని ఎక్క ఎక్కడ వీళ్ళకి ఈ దేశాలన్నీ ఎక్కడ దొరుకుతున్నాయి మనకే తెలియదు. Okay, thank you.